ఒంగోలు గుంటూరు రోడ్లోని టీడీపీ కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో ఒంగోలు నగర అభివృద్ధిపై మున్సిపల్ కార్పొరేటర్లు మరియు మున్సిపల్ అధికారులు, నగర మేయర్, డిప్యూటీ మేయర్లతోటి సమావేశమైన ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ మరియు ప్రజా సమస్యలపై ప్రజలు ఇచ్చిన అర్జీలను స్వీకరించిన ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్.
వస్తున్నాడురా మన నాయకుడు, ప్రజల కొరకు పుట్టిన సేవకుడు, మన దామచర్ల జనార్దనుడు. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. ప్రకాశం జిల్లా తెలుగుదేశ అధినాయక, అజరామర యశోదీప్త సుశ్యామల పరిపాలక. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. చంద్రబాబు పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. చంద్రబాబు పాలనలో ఎమ్మెల్యేగా ప్రతి కంటికి రెప్పవై నిలిచావుగా, కన్న కొడుకులాగా చూస్తున్నావుగా, తోబుట్టువు కంటే మాకు నీవు ఎక్కువ. అందుకే తరం తరం నిరంతరం నీ కోసమే మేము, ఎప్పుడైనా ఎక్కడైనా నీ వెంటే నడుస్తాం. నువ్వు చేసిన సాయాన్ని మరిచిపోము మేము, మళ్ళీ గెలిపిస్తామని మాటిస్తున్నా. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. ఒంగోలు అభివృద్ధికి పెద్ద పీట వేశావు, రహదారులన్నిటినీ రాజబాట చేశావు, ఎన్నెన్నో హంగులతో పార్కులు నిర్మించావు, మహిళామణులందరికీ రక్షణ కల్పించావు. ఒంగోలు అభివృద్ధికి పెద్ద పీట వేశావు, రహదారులన్నిటినీ రాజబాట చేశావు, ఎన్నెన్నో హంగులతో పార్కులు నిర్మించావు, మహిళామణులందరికీ రక్షణ కల్పించావు. అందుకే ప్రత్యర్థులు కూడా నిన్ను షహబాష్ అంటారు, చిన్నప్పటి నుంచి నిన్ను శ్రీమంతుడు అన్నారు. జనం జనం ప్రభంజనం నీదేలే విజయం, అవినీతి పరులకు నీవే సింహ స్వప్నం. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో.
దామచర్ల జనార్దన గారు చేసిన అభివృద్ధి గురించి మాట్లాడకపోతే మనంత పాపాత్ములు ఎవరు ఉండరని ధైర్యం చేశా. ఈ రోడ్డు వేసింది ఎవరు? ఈ రోడ్డు వేసింది ఎవరు? ఈ రోడ్డు వేసింది ఎవరు? ఈ కాలనీ కట్టింది ఎవరు? ఈ ట్యాంకులకు నీళ్ళు ఇస్తుంది ఎవరు? ఈ పంచాయతీ భవనం కట్టింది ఎవరు?
అన్నదాత రైతన్నకు వెన్నెముకగా నిలిచావు, ఓవర్ హెడ్ ట్యాంకులతో నీటి కొరత తీర్చావు, జీ ప్లస్ త్రీ గృహాలను పేదలకిప్పించావు, చంద్రన్న క్యాంటీన్తో అన్నా తిని తీర్చావు. అన్నదాత రైతన్నకు వెన్నెముకగా నిలిచావు, ఓవర్ హెడ్ ట్యాంకులతో నీటి కొరత తీర్చావు, జీ ప్లస్ త్రీ గృహాలను పేదలకిప్పించావు, చంద్రన్న క్యాంటీన్తో అన్నా తిని తీర్చావు. అందుకే జనం కోసమే నిలిచిన వంశమే మీది, చరిత్రలే తిరగేసే అభివృద్ధే మీది. జనం కోసమే నిలిచిన వంశమే మీది, చరిత్రలే తిరగేసే అభివృద్ధే మీది. తిరుగులేని ఎదురులేని జయభేరి నీది, నీలాంటి ఒక్కడుంటే సై సై ప్రగతి. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. ప్రకాశం జిల్లా తెలుగుదేశాధినాయక, తాత ఆంజనేయులు ఆశయాల సాధికారక. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో.
జై జనార్దనన్న, జై ఎన్టీఆర్.
శాస్త్రం ముందుకు
నలుగురు వచ్చారు మళ్ళీ బాపట్ల పాలేమని. ఎట్లా చేయాలి నాకేం అర్థం కాల. ఎవరో ఒకరినైతే చేయొచ్చు, నలుగురిని ఆపాలంటే ఇప్పుడు ఎట్లా చేద్దాం?
రాని మాకు
కరెక్టే, అందరూ ఏదో సమస్య చెప్తా ఉండే.
చెప్పండి. ఇంటర్వ్యూ వాళ్ళు
ఏందే ఎంత వచ్చింది? పొగాకు వేయలేదుగా. అదే పొగాకు వేసిన తర్వాత అయిపోయింది.
మిగతా వాళ్ళు పదండి అన్న.
అంతేనా?
చెప్పండి.
ఇల్లు ఏడన్నా మీది ఒంగోలు?
ఒంగోలు ఒంగోలు ఒంగోలే. పైన లైటింగ్ పడుతుందా?
సరేలే, చూద్దాం. స్టార్ట్ చేయండి. తిరుపతి స్టార్ట్ చేయండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తారా లేకపోతే ఓవరాల్గా చెప్తారా? ఏమన్నా తేడాలు ఉన్నాయా దీంట్లో?
తీసుకొని వెళ్ళిపోతే నేను తీసుకుంటా.
ఇబ్బందికరంగా ఉండేది ఏమి ఉన్నాయి అంటే వాళ్ళు ఏదైనా మాట్లాడేది అలా వాడు ఎవడో ఒకటి మాట్లాడుతుంటాడు కదా.
వాడు ఏముంది, ఏమి లేకపోయినా మాట్లాడతాడు. వాడు ఏమి లేకపోయినా మాట్లాడతాడు.
మార్కెట్ అంటే.
అన్న వచ్చేసేయండి.